ప్రముఖ రచయిత్రి సుధా మురళి రచించిన కవితా సంపుటి తడి ఆరని వాక్యమొకటి పుస్తకావిష్కరణ కార్యక్రమం నెల్లూరు టౌన్ హాల్లో ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ప్రముఖ కవులు, కవి దిగ్గజాలు ప్రెసెస్ విమల, ముక్కాముల చక్రధర్, పెరుగు రామకృష్ణ, ఈతకోట సుబ్బారావు, పాతూరి అన్నపూర్ణ, సుంకర గోపాల్, శ్రీరామ్ తదితర కవులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సుధా మురళి రచించిన కవితా సంపుటిని విశదీకరించారు. సుధా మురళి భవిష్యత్తులో మరిన్ని పుస్తకాలు రచించాలని వక్తలు ఆకాంక్షించారు.
అదే చక్రధర్, మీరు ఇంకోటి మీరు ఇంకోటి ఓపెన్ చేయండి. చింపే చింపేయాలి, చింపాలి, లాగాలి, చింపాలి. రైట్. అది మీ పక్కన వాళ్ళకి ఇచ్చేయండి. ఇంకొకటి ఉంది, ఈతకోట సుబ్బారావు గారు, మీరు కూడా దాన్ని ఓపెన్ చేయండి. అది అది ఫణిమాధవ్కి ఇచ్చేయండి. రైట్ అండి, రైట్. అటు చూడండి. రైట్ అండి.
అనేటువంటి సంఖ్యలని బద్దలు కొట్టి వాళ్ళు ముఖ్యంగా నిషేధం అనుకున్నటువంటి ప్రతి ఒక్క విషయం గురించి కూడా వాళ్ళు రాశారు. స్త్రీలుగా కుటుంబాల లోపల బయట వాళ్ళు ఎదుర్కొన్నటువంటి వివక్ష గురించి రాశారు, వాళ్ళ ప్రత్యేక సమస్యల గురించి రాశారు. ప్రేమ పేరుతోటి కుటుంబ వ్యవస్థ పేరు పురుషుడితో పాటు సమానంగా సంపాదిస్తున్నప్పుడు రాత్రి గడిచిపోయిన తర్వాత అటు పక్కకు తిరిగినటువంటి పురుషుడు ఇంతకీ నీ జీతం ఎంత?
ఒకటి అని ఒక కవితా సంకలనాన్ని రాశారు. మొదటి పుస్తకం అని ఎవరు అనుకోరు, అంత అద్భుతమైనటువంటి కవిత్వాన్ని దీంట్లో ఆవిడ రాశారు. ఆ పుస్తకంలో ఆవిడ తడవనటువంటి అంశం ఏం లేదు. ఆ స్త్రీ పురుష సంబంధాలు, స్త్రీలపైన కుటుంబం లోపల జరిగే బయట జరిగేటువంటి హింస గురించి, రాజ్యం చేసేటువంటి హింస గురించి, మతం పేరిట జరిగేటువంటి ఆ అసమానత్వాల గురించి, మొత్తంగానే సమాజంలో స్త్రీ పురుష సమానత్వం లేకపోవడం అనే అంశాల గురించి, స్త్రీల వేదన గురించి ఆవిడ అద్భుతమైనటువంటి కవిత్వాన్ని రాశారు. ఇది అందరూ చదవాల్సినటువంటి పుస్తకం. ఇటీవల కాలంలో వచ్చినటువంటి ఒక మంచి కవితా సంకలనం. సుధ గారికి నా అభినందన.
గత ఏడెనిమిదేళ్లుగా నేను రాస్తున్నటువంటి కవితలలో నుంచి ఏరి కూర్చి చేసుకున్నటువంటి తడియారని వాక్యం ఒకటి కవితా సంకలనం నా మొదటి కవితా సంకలనం. ఈ కవితా సంకలన ఆవిష్కరణకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా ధన్యవాదాలు. నమస్తే.
కవిత్వ తత్వానికి నిర్వ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.